కర్మ, నేను చేసిన కర్మకి నేను అనుభవిస్తున్న అనుభవిస్తూ ఉన్న ఒక సైకిల్ పాయింట్లో ఆ పాయింట్ ఎండ్ అయింది. ఇక్కడ నుంచి నా కర్మ స్టార్ట్ అయింది. నిన్ను ఇబ్బంది పెట్టినందుకు నాకు ఈ కర్మ స్టార్ట్ అయింది. నా వల్ల నువ్వు బాధపడ్డావు, నా వల్ల నువ్వు ఏడ్చావు, నా వల్ల నువ్వు దెబ్బతిన్నావు, నా వల్ల ఇది చేశాను, నా వల్ల ఇదైపోయి బుక్కి కునికి నోరు నిద్ర నిద్ర ఏమీ లేకుండా అయిపోయావు, నా కర్మ స్టార్ట్ అయిపోయింది. ఇప్పుడు నువ్వు పెట్టిన బాధ వల్ల నేను అనుభవించాను చూసావా, ఇక్కడ నుంచి నీ పాయింట్ స్టార్ట్ అయింది. ఇది ఈ రోజు కాదు, రేపు కాదు, సంవత్సరం కాదు, వచ్చే సంవత్సరం కాదు, ఎప్పుడు ఎలాగా ఎవరికైనా నీ కళ్ళ ముందు ఏదైనా జరగచ్చు. అదే కర్మ హిట్ బ్యాక్స్. నేను బాగా నమ్ముతాను, నాకు జరిగింది నాకు జరుగుతుంది, నేను నమ్ముతాను ఇప్పటికీ. నేను ఏదైనా గుడికి వెళ్తే నాకు తెలియకుండా కంట్లో నీళ్ళు వస్తాయి. అంటే ఏం తెలుసా, చాలా మంది ఆ వైబుని ఫీల్ అయ్యి అంటారు కదా, కాదు, మనం చేసిన కర్మ వేడి ఆయనను చూసి నన్ను ఇప్పటికైనా నన్ను దాని నుంచి విముక్తిని చేయవా ప్లీజ్ అని ఆ కంట్లో నుంచి నీళ్ళు వస్తాయి. అంతేగాని ఆయనను చూసిపోయి అయ్యో ఇవి కాదు.